పొద్దంతా చేస్తే నాకు 1000 రూపాయలు కూడా ఇన్కమ్ లేదు, కానీ చలాన్ మాత్రం 1035 రూపాయలు అయితే పడింది. ఇతనైతే గవర్నమెంట్తో ఒక ప్రాజెక్ట్లో టైఅప్ అయ్యాడు. అదేంటో తెలుసా? మధ్యలో వెళ్ళినాక రైడ్ క్యాన్సిల్ చేస్తుంది అనుకోండి, అంతే ఇంకా బిస్కెట్. అయ్యమ్మ ఏందిరా నాయన ఇది ట్రాఫిక్ చూడండిగా.
హలో గాయ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ నేను ర్యాపిడోలో జీరో కమిషన్ సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయితే తీసుకున్నాను. 129 రూపీస్ అయితే తీసుకున్నాను. 129 రూపీస్ తీసుకొని 1500 అయితే సంపాదించుకోవచ్చు. ఈరోజు 2000 కొడదామని చెప్పి టార్గెట్ అయితే పెట్టుకున్నాం. ప్రజెంట్ టైం వచ్చేసి 9 అయితే అయింది. ఇక మన జర్నీ స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు మన టార్గెట్ వచ్చేసి ఎంత తెలుసు కదా, 2000. చూద్దాం.
గైస్ ప్రజెంట్ టైం చూడండి, 9:03 అయితే అయ్యింది. నేను ట్రిప్ ఏ అయితే 0 చేసుకుంటున్నాను ఇప్పుడు. సో ట్రిప్ ఏ కూడా 0 అయిపోయింది. ఇక్కడ ఓడోమీటర్ చూసుకుంటే 59603. ఈరోజు మన టార్గెట్ వచ్చేసి 2000. చూద్దాం ఎంత అవుతుందో అమౌంట్ ఈరోజు. సో ర్యాపిడో అయితే ఆన్ చేసుకుంటున్నా. టుడే ఎర్నింగ్స్ 0 అయితే కనిపిస్తున్నాయి మీకు. Right, let's start our journey. ఈ టైంలో మనం రైడ్ స్టార్ట్ చేస్తాం కదా, మనం ఏ మూలకున్నా కూడా మ్యాక్సిమం మనకు వచ్చే రైడ్లు అన్నీ హైటెక్ సిటీలో ఉంటాయి. వన్స్ మనం హైటెక్ సిటీ యాక్సెప్ట్ చేసుకుని అక్కడికి వెళ్ళాం అనుకోండి, ఇంకా అక్కడి నుంచి మనకు రిటర్న్ రావడానికి అయితే ఏమేమి మనకు ఛాన్సే ఉండదు. అందుకోసమే కొంచెం రైడ్స్ యాక్సెప్ట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే పాటించండి. ఎందుకంటే హైటెక్ సిటీకి వెళ్ళాం అనుకోండి, మళ్ళీ రావడం అయితే కష్టం మనకు. హెచ్ఎంటీ హిల్స్, రామాలయం, జలవాయు విహార్, మధురానగర్ మెట్రో అంట 28 మినిట్స్. ర్యాపిడోలో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్నా కదా అని చెప్పి అన్నీ అవే రేట్లు అయితే చేయను నేను. అప్పుడప్పుడు ఊబర్ కూడా ఆన్ చేసుకుంటా. ఏ దాంట్లో మంచి రేట్లు పడితే అదైతే నేను కంటిన్యూ చేస్తా. ఎటు తిరిగి మనకైతే ఈరోజు 2000 రూపాయలు అయితే కావాలి. అది మన main target. Waiting for best ride. Minimum 10 kilometers above ఉండాలి. అది కూడా హైటెక్ సిటీ సైడ్ అస్సలు ఉండకూడదు. అలాంటి రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకుందామని వెయిట్ చేస్తున్నాను నేను. గైస్ ఇక్కడ చూడండి, 2.4 పికప్ అంట, 16.21 డ్రాప్ అంట. సో దాన్ని అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను నేను. కస్టమర్ నేమ్ వచ్చేసి సంధ్య. అమ్మ బాబోయ్, 8 నిమిషాలు మన జర్నీ పికప్కి. కానీ అప్పటి వరకు ఆమె ఆగుతుందో లేదో చూద్దాం. ఇప్పుడు మధ్యలో వెళ్ళినాక రైడ్ క్యాన్సిల్ చేస్తుంది అనుకోండి, అంతే ఇంకా బిస్కెట్. అయ్యమ్మ ఏందిరా నాయన ఇది ట్రాఫిక్ చూడండిగా, ఇక్కడ దాకా వచ్చేసినారా బాబోయ్ వెహికల్స్. దీంట్లో ఎలా రా దూరిపోవడం మనం ఇప్పుడు. అబ్బా చూడండి మనల్ని ఎట్లా పోతున్నారుగా. అబ్బా ఎటు పడితే అటు, మనం కూడా అటే వెళ్దాం. కొంచెం అడ్వెంచరస్గా ఉంటుంది ట్రిప్. పొద్దు పొద్దున్నే రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు అన్నీ ఎగిరించుకుంటే అయితే ముందుకెళ్దాం. ఫైనల్లీ కస్టమర్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. ఇంకా 300 మీటర్స్ అయితే చూపిస్తుంది. మీలో కొంతమంది అడగొచ్చు నన్ను, ఎందుకన్నా 2 కిలోమీటర్స్ రైడ్ కూడా అంటే 2 కిలోమీటర్స్ పికప్ యాక్సెప్ట్ చేసుకున్నాం అని చెప్పేసి. నా సెంటిమెంట్ ఏంటంటే ఫస్ట్ రైడ్ 15 కిలోమీటర్ పైన వచ్చింది అనుకోండి, అది 2 అయినా వెళ్ళిపోతా, 3 అయినా వెళ్ళిపోతా. తర్వాత రైడ్లన్నీ వేరేలా ఉంటాయన్నమాట మన లెక్కలు. సో అందుకోసమే యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే first ride big ride accept చేసుకున్నాం అనుకోండి, తర్వాత కూడా సేమ్ రైడ్స్ వస్తాయని నా నమ్మకము. కస్టమర్ లొకేషన్ దగ్గరికి వచ్చేసాను నేను. అరైవ్డ్.
వెయిట్ టైమ్ 3 minutes అంట, అంత టైం లేదు కానీ ఫస్ట్ కాల్ చేద్దాం మనం కస్టమర్కి. ఫైనల్లీ మన రైడ్ అయితే స్టార్ట్ అయింది చూడండి. 16 కిలోమీటర్లకు గాను 42 నిమిషాలు అంట. మన లొకేషన్ ఎక్కడో కాదండి, రోడ్ నెంబర్ 12 అయితే ఉంది. మేడం వచ్చేసి ఫాస్ట్ వెళ్ళమంటున్నారు. ముందు చూస్తే ట్రాఫిక్ అయినా కూడా మన సేఫ్టీలో మనం వెళ్దాం, ఎందుకంటే ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి అట్లా ఏం చెప్తారు. బట్ మన సేఫ్టీ is first important. వా, ఏది రాంగ్ రూటు ఏది రైట్ రూటు అర్థం అవ్వలేదు పోయింది హైదరాబాద్లో. మొత్తానికి మన 16 కిలోమీటర్ల రైడ్ అయితే కంప్లీట్ అయిపోయిందబ్బా. అందుకని అమౌంట్ 183 రూపీస్ అంట.
500 ఇస్తాను, ఫోన్‌పే కదా!
అర్థం కాలేదు.
నేను 500 ఇస్తా ఫోన్‌పే.
లేదండి, ఫోన్పేలో అమౌంట్ లేదు, ఫోన్పేలో అమౌంట్ లేవు.
మీది ఏదైనా పర్సనల్ నెంబర్ ఉందా?
ఉంది,
ఆ! నేను ప్రెజెంట్ ఇది చేస్తున్నాను. సో, మీరేమనుకోవద్దు. నేను కంపల్సరీ
970. మొత్తం దానికి చేసేయండి, అదే నెంబర్కి చేసేయండి.
ఏమనుకోవద్దు.
పర్లేదులేండి. ఓకే, 183 రూపీస్ చూడండి, 183 రూపీస్.
ఆ! ఒకవేళ మీకు డౌట్ ఉంటే మీరే నాకు కాల్ చేయండి.
అట్లేం లేదులేండి, అట్లేం లేదు. మీరు మర్చిపోకుండా వేయండి చాలు నాకు. పొద్దున్నే ఉద్దర వ్యాపారం అయితే వచ్చింది మనకు. 2.39 పికప్, 6.21 డ్రాప్ అయితే చేసిన నేను. అందుకు గాను చూడండి మనకు వచ్చిన అమౌంట్ 171 రూపీస్. 183 రూపీస్ చూడండి మనకు government taxes and other fees అని చెప్పేసి 11.52 రూపీస్ అయితే కట్ చేసుకున్నాడు. ఎలా అనిపించింది గైస్ ఈ రైడ్? వర్త్ అనిపించిందా కాదా ఒకసారి కామెంట్ అయితే చెప్పండి నాకు. Waiting for next big ride. అరే ఇదేం రైడ్ రా నాయన, 0.7 పికప్ అంట చూడండి, 3.0 డ్రాప్ అంట. అమ్మ దానమ్మ బత్తాయో. ర్యాపిడోలో ఒక చిన్న రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను చూడండి. జస్ట్ 700 మీటర్స్ అయితే పికప్ ఉంది. 3.9 అనుకుంటా డ్రాప్, అది కూడా పార్సల్ రైడ్. 70 రూపీస్ అయితే చూపించాను నాకు, అందుకోసం టక్కుని యాక్సెప్ట్ అయితే చేసుకున్నా. ఇదేంద్రా నాయన రోడ్ ఇట్లా ఉంది ఇది. Present Banjara Hills road number 12 పక్క గల్లీలో అయితే ఉన్నా నేను. అమ్మ బాబోయ్, అయ్యిలే ఏమిరా కొండలు ఇవి. ఎవరైనా కస్టమర్ని ఎక్కించుకొచ్చామనుకోండి, కొంచెం బొద్దుగా ఉన్న కస్టమర్ని మన బండి అయితే అన్న వదిలేయండి అన్న నన్ను అని అయితే అర్ధనాదాలు పెట్టుకుంటుంది ఈ రోడ్డుకు వచ్చామనుకోండి.
డబ్బులు అడిగితే అకౌంట్ సస్పెండ్ అవ్వబడును.
సరే సరే మామ, నే జీ చేంజ్ నీ మేరే పాస్. సో మన రైడ్ అయితే స్టార్ట్ అయింది చూడండి. ఎక్కడుందబ్బా ఇది? అచ్చా, మెహదీపట్నం దారిలో అయితే ఉంది ఇది. బాబా బాబా బాబా, ఇట్లుండాలి అబ్బా అదృష్టం అంటే. చూడండి మనం రాగానే సిగ్నల్ అయితే ఓపెన్ అయిపోయింది. చక్కగా బండి తిప్పడమే. ఇంకా ఆ సిగ్నల్ అట్లా అనుకుంటే ఈ సిగ్నల్ కూడా సేమ్ చూడండి, ఇది కూడా ఓపెన్లోనే ఉంది. సో ఎక్కడ ఆగకుండా ఒక్క నిమిషం లేట్ కాకుండా జమ్మని ముందుకైతే వెళ్తూనే ఉన్నా నేను. OTP బతాయియే మేరకు. 9564 జీ. ఓకే, శుక్రియా జీ. మన పార్సల్ అయితే డ్రాప్ అయిపోయింది గైస్. ఇప్పుడు వేరే రైడ్ కూడా యాక్సెప్ట్ చేసుకున్నాను నేను. జస్ట్ 150 మీటర్స్ మాత్రమే ఉంది పికప్. ఇక్కడ పికప్ చేసుకొని లకడికాపూల్ దగ్గర అయితే డ్రాప్ ఉంది మనకు. రమ్యనా? OTP చెప్పండి.
20.
2016 ఎక్కండి. మన డెస్టినేషన్ వచ్చేసి 4.7 కిలోమీటర్స్ అయితే ఉంది చూడండి. లాస్ట్ నేను పార్సల్ రైడ్ చేశా కదా, 0.71 పికప్ అయితే ఉంది. అలాగే 3.76 డ్రాప్ అయితే చేశాను నేను. అందుకని చూడండి మనకు వచ్చిన అమౌంట్ 62 రూపాయలు. ఈరోజు రైడ్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి పెట్రోల్ అయితే కొట్టుకుంటుంది. సో అందుకోసమే పెట్రోల్ వేపిద్దామని చెప్పేసి వచ్చేసిన ఇక్కడికి. అబ్బా thank you bye. 495 cash చేద్దాం. 495 495కి మనకు వచ్చిన పెట్రోల్ 4.61 లీటరు. బండిలోకి ఫుల్ పడింది అనుకోండి, మన కడుపులో అన్నం పడినట్లే ఉంటుంది, ఇంకా టెన్షనే ఉండదు, కొడుతూనే ఉండాలి. ఇంకా 495 అంటే ఇంచుమించు 240-250 కిలోమీటర్స్ అయితే తిరుగుతాను ఆ బండి. మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. అబ్బా లక్డీకాపూల్ మెట్రో దగ్గర అయితే ఉన్నాను నేను. ఓకే అండి, thank you. So మనకైతే క్యాష్ వచ్చేసింది. అబ్బా అబ్బా 0.5 3.6 60 రూపీస్ అంట పార్సల్. మనం పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాము. హైలైట్ ఏంటంటే ఇక్కడికి వచ్చినాక రైడర్ అయితే క్యాన్సిల్ చేశారు. పార్సల్ రైడ్ ఉంది ఇంతకుముందు, సో అది క్యాన్సిల్ చేసుకొని ఏందిరా నాయనా అని చెప్పి కాసేపు కూర్చున్నా లేదో మళ్ళీ ఒక రైడ్ అయితే వచ్చింది. ఈసారి 21 కిలోమీటర్స్ రైడ్, ఇది కూడా పార్సల్ రైడే. అన్న సౌతర్న్ టవర్ ఎక్కడ, ఏ ఫ్లోర్లో ఉంది? ఫస్ట్ ఫ్లోరా? సరే అన్న, ఇక్కడ పార్క్ చేయొచ్చా బండి? పార్సల్ తీసుకెళ్ళాలి, పార్సల్. Thank you అన్న. లోపల పవర్ బ్యాంక్ ఉంది. ఓకేనా, రైట్, thank you.
Customer ఇంటి దగ్గర నుంచి
Rapido అన్న, అదేనా 1443. అతని నెంబర్ ఎప్పుడన్నా నాకు? పాతి శ్రీలంక క్లయింట్. ఓకేనా, thank you. Guys ఇక్కడ నుంచి నాకు చూడండి 22 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది, అందుకు 47 మినిట్స్ అంట. ర్యాపిడోలో ఏంటంటే మనం పార్సల్ పిక్ చేసుకున్నాం అనుకోండి, చేసుకున్న తర్వాత అదే రూట్లో ఏదైనా రైడ్స్ వస్తే మనకైతే ప్రొవైడ్ చేస్తాడు. అది చాలా బెస్ట్ అనిపించింది నాకు ఫీచర్. ఈ ఫీచర్ అయితే ఊబర్లో లేదు. ఊబర్లో మీరు 30 కిలోమీటర్లు కానివ్వండి, 40 కిలోమీటర్లు కానీ పార్సల్ తీసుకున్నారు అనుకోండి, పోయి ఇచ్చి రావాలి అంతే, ఇంకా వేరే రైడ్లు అయితే ఆశించకూడదు ఊబర్లో. ర్యాపిడోలో అలా కాదు, ర్యాపిడో మావయ్య రెండు ఆర్డర్ కూడా ప్రొవైడ్ చేస్తారు మనకు, పార్సల్ ప్లస్ మనిషిని ఎక్కించుకుపోవడం. ఈసారి ఏమన్నా చేస్తారా లేకపోతే లేదా అనేది చూద్దాం మనము. ఒకవేళ చేయలేదనుకోండి ఊబర్ అయితే ట్రై చేద్దాం. ముందు చూడండి ఆటో అన్న సుమారుగా 1 కిలోమీటర్ పైన అయితే అయిందనమాట. అతన్ని ఫాలో చేస్తూ నేను, అతను అప్పటి నుంచి లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ ఆన్ అయితే చేసుకున్నాడు, కానీ ఇప్పటిదాకైతే ఏ లెఫ్ట్ తిరగలేదు అసలు. రైట్ ఉంటే రైట్కి తిరగాలి కానీ లెఫ్ట్ అయితే అస్సలు తిరగలేదు. ఇంకోటి అప్డేట్ ఏంటంటే ర్యాపిడో మామయ్య చూడండి 22 కిలోమీటర్స్ రైడ్ కదా, ఇప్పటికీ 8 కిలోమీటర్లు వచ్చినా నేను, బట్ ఇప్పటిదాకా కూడా ఏ రైడ్ నాకు వేయలేదు. యాక్చువల్లీ పార్సల్ తీసుకుని వెంటనే రైడ్ అయితే వేస్తాడు ర్యాపిడో, బట్ ఏమైందో మరి ఈసారి ఊబర్లో అయితే చిన్న చిన్న రైడ్లు అయితే వస్తున్నాయి నాకు ఆన్ చేసుకున్నప్పటి నుంచి. 2 kilometres pickup, 2 kilometres drop, ఇంకా ఇదే బతికే ఉంటుంది మన ఊబర్ మావయ్యది.
ప్రజెంట్ నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో అయితే ఉన్నా చూడండి. పిల్లర్ నెంబర్ వచ్చేసి C1132. ఎగ్జాక్ట్గా లెఫ్ట్ కనిపిస్తుంది కదా మీకు, జస్ట్ ఇక్కడ ఇటు సైడ్ ఆపి, జస్ట్ ఇటు సైడ్ పక్కన ఆపి లొకేషన్ చూసుకుంది అంతే. లొకేషన్ చూసుకునే వరకు మన పోలీస్ మేడం అయితే కొట్టేశారు ఫైన్. నిన్న పొద్దంతా చేస్తే నాకు 1000 రూపాయలు కూడా ఇన్కమ్ లేదు, కానీ చలాన్ మాత్రం 1035 రూపాయలు అయితే పడింది. ఇంకా ఏమంటే ఇంట్లో వాళ్ళని జస్ట్ లొకేషన్ చూసుకునే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయినా నేను. ఇతను ఎట్లా ఆగిండో జస్ట్ నేను అట్లా ఆగిన, అది కూడా ఇక్కడ కాదు, ఇంకా కొంచెం ముందు అక్కడైతే ఆగినాను. జస్ట్ ఒక 2-3 సెకండ్స్ జస్ట్ ఆగి లొకేషన్ చూసుకున్నా, అటు సైడ్ అయితే చూపించింది లొకేషన్, ఇంకా కొట్టేసిన ఫ్రీ లెఫ్ట్. అంతలోపే ఫోటో కొట్టేశారు. మన ట్రాఫిక్ పోలీసులు ఎంత మంచిగా పనిచేస్తున్నారంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచాలు తగలబడిపోతున్న వీళ్ళకి అవసరం లేదు, కానీ వీళ్ళకి ఏం కావాలి, ఇలాంటిదే కావాలన్నమాట. ఇంకోటి ఏంటంటే చూడండి, పెద్ద పెద్ద బైక్లు పెద్ద పెద్ద కార్ల వాళ్ళకి వీళ్ళు ఏం చేయరు. జస్ట్ మనలాంటి ర్యాపిడో వాళ్ళు జొమాటో వాళ్ళు కనిపిస్తే చాలు, మన మీద చెప్పలేము. ఇక ఉన్న పౌరుషం అంతా మన మీద చూపిస్తారన్నమాట వీళ్ళు. అబ్బా కష్టమే ఇట్లా ఉంటే. ఇంకోటి అట్లా ఆగినామనుకోండి, ఏదో ముందుకు వెళ్ళమనో లేకపోతే లెఫ్ట్ ఎక్కడో ఒకటి పంపించేవాళ్ళని చూసా, కానీ ఆగిన ఎంబడి ఫోటో కొట్టడం ఎక్కడ చూడలేదు నేనైతే. ఒరే నీ అంకమ్మ, ఏం డ్రైవరా నాయనాయుడు, వేసుకుపోవడమే అంతే. దీనమ్మ జీవితం తగులుతుందా లేదా కొంచెం కూడా జ్ఞానం లేదు ఈ అమ్మ. సిటీలో చాలామంది ట్రాఫిక్ పోలీసులు అయితే ఉన్నారు. నేను చాలామందిని చూసినా కూడా చాలా చాలా మంచిగా అయితే పనిచేస్తుంటారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను, ముసలోళ్ళను రోడ్డు దాటించడము, ఎవరైనా రాంగ్ రూట్లో వస్తే చెప్పి పక్కకు పంపించడము. ఇప్పుడు నేను చెప్పా కదా, సో అట్లా వచ్చి ఆగిన వాళ్ళని అరే ఇక్కడ ఆగకూడదని చెప్పి వెళ్ళిపోమంటే ఏదో రాంగ్ రూట్ ఒక కిలోమీటర్ ఉన్నా పర్లేదు పోయి యూటర్న్ తీసుకొస్తాం కదా, అలాంటి వాళ్ళని చాలామంది చూసాం. కానీ ఇలాంటి వాళ్ళని అయితే చాలా తక్కువ చూసినా నేను. ఇలాంటి వాళ్ళు ఉండాలి, దేశంలో ఉండాలన్నమాట. దీనేమో ఊబర్ చూడండి నాయన, 1.9 పికప్, 3.4 డ్రాపు, 23 రూపాయల 23 పైసలు అంట. ఎక్కడి నుంచి పట్టుకొస్తాడో కూడా తెలియదు అసలు ఇలాంటి రైడ్లు. ఊబర్ గ్రేట్ అసలు. దీని అమ్మ నేను చాలాసార్లు ఊబర్ బుక్ చేసుకుంటా కదా, నాకు ఎప్పుడు ఆఫర్ ఇయ్యడు అసలు. పక్క నుండి ఎందుకు ఇస్తాడో నాకు అర్థం కాలేదు ఇప్పటిదాకా. ముందు చూడండి అంకుల్ వెళ్తున్నారు కదా, ఇతనైతే గవర్నమెంట్తో ఒక ప్రాజెక్ట్లో టైఅప్ అయ్యాడు. అదేంటో తెలుసా, దోమల్ని నివారించడం. అందుకోసమే చూడండి పగలనక రాత్రనక పొగ కొడుతూనే ఉన్నాడనమాట. ఈ స్మోక్తో దోమలైతే కిలోమీటర్ దూరం అయితే పారిపోతాయి. ఇతనే కాదండి, చాలామంది ఆటో వాళ్ళు కూడా గవర్నమెంట్తో ఆ ప్రాజెక్ట్లో టైఅప్ అయితే అయ్యారు. గవర్నమెంట్ అయితే ఈవినింగ్ మాత్రమే పొగ వదులుతుంది, అది కూడా గల్లీలు గల్లీల్లో. బట్ వీళ్ళు అలా కాదనమాట. ఆటో వాళ్ళు కానివ్వండి, కొంతమంది బైక్ల వాళ్ళు కానివ్వండి, కొన్ని బస్సులు కూడా కానివ్వండి, వీళ్ళు అలా కాదు. డే అండ్ నైట్, రాత్రి అనక పగలనక, ఆ వీధి అనక ఈ వీధి అనక, ఏదనక ఎక్కడ పడితే అక్కడ సమాజ సేవ అయితే చేస్తూ ఉంటారు. ప్రజెంట్ ఊబర్ మామ యొక్క రైడ్తో అయితే నన్ను రెచ్చగొడుతున్నాడు. అదేదో తెలుసా, 1.2 పికప్, 3.1 డ్రాపు. ఎగ్జాక్ట్గా డబ్బులు ఎంత చెప్తాడు అండి, 20 రూపాయల 83 పైసలు. ఆ బండి తీసుకొని
3 సంవత్సరాలు అయితే అయింది ఇప్పటికీ. ఈఎంఐ కూడా ఒక్కటి కూడా తప్పకుండా కట్టాను నేను. అలాంటి బండిని ఊబర్ మామయ్య ఇప్పుడు ఇలాంటి రైడ్లు చేసి అమ్ముకోమని అయితే నాకు ఆఫర్ ఇస్తున్నాడు. చాలాసేపు డ్రైవింగ్ చేసిన తర్వాత కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చినా చూడండి నేను. ప్రజెంట్ టైం వచ్చేసి 12:15 అయితే అయింది. కస్టమర్కి అయితే కాల్ చేసి పార్సల్ వచ్చేద్దాము. అమౌంట్ చూపిస్తా, వెయిట్ చేయండి మీరు. అన్న ఓటీపీ చెప్పండి.
6430.
6430 అన్న. 218 అయిపోయిందన్న. Thank you. Okay. 22 kilometre ride అయితే అయిపోయింది కదా మనది. సో అందుకని చూడండి 218 రూపాయలు అయితే వచ్చాయి. 0.3 పికప్, 21.58 డ్రాప్, 218 రూపాయలు. ప్రజెంట్ నేను చర్లపల్లిలో అయితే ఉన్నాను. ఇప్పుడు ఎటువైపు పడుతుందో తెలియదు ట్రిప్. టైం అయితే చూడండి 12:18 అయితే అయింది. ఇప్పటిదాకా నాకు వచ్చిన అమౌంట్ ఎంతో తెలుసా? 497 రూపాయలు. 3 గంటల్లో 500 అనుకోండి. ఇంకా సాయంత్రం వరకు మనము 2000 అయితే చేసుకోవాలి. ఈరోజు మనది ఇదే టార్గెట్ కాబట్టి. బాధాకరమైన విషయం ఏంటంటే కెమెరాలో ఛార్జింగ్ అయిపోతుంది. ఈ అమ్మ అరే నమ్మ ప్యాకేజ్ 22 కిలోమీటర్ల రైడ్ అయితే వచ్చింది గాయస్. అబ్బా హైలైట్ అసలు ఊబర్లో. దీనమ్మ రైడ్ అయితే రాదేమనుకున్నా నేను. సో వెంటనే యాక్సెప్ట్ అయితే చేసుకున్నా. 0.5 పికప్, అలాగే 22 కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. అబ్బా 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 ఊబర్ మావయ్యకి చాలా సేపు తర్వాత నా మీద కనికరం అయితే కలిగినట్టుంది. చూడండి ఫైనల్లీ మనకు వచ్చింది ఇదే పార్సల్. దీన్ని అయితే లోపల పడేసుకుందాం మనం. ఐటమ్ కూడా పికప్ చేసుకున్నాం కాబట్టి బేగంపేట అంట, ఫతేనగర్ బేగంపేట. 21 కిలోమీటర్స్ అయితే ఉంది చూడండి గైస్ ఇక్కడ నుంచి. ఆ 21 కిలోమీటర్స్ కానీ చూడండి 56 నిమిషాలు అంట. పా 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 పా. గాయస్ ప్రజెంట్ మన రైడ్ వచ్చేసి Cherlapally to Fatehnagar Begumpet. Total 21 kilometres అయితే ఉంది. అందుకు గాను 56 నిమిషాలు అంట. ఎంత తొందర వీలైతే అంత తొందరగా అయితే కొట్టేద్దాం మనము. పార్సల్ కూడా చూశారు కదా, చిన్న డైరీ అయితే ఇచ్చిండు, అది లోపల పెట్టేసుకున్నాను నేను. ర్యాపిడో కూడా ఆన్లోనే ఉంది. ఏదైనా మంచి రేట్ వచ్చింది అనుకోండి అటు సైడ్ ఇంకా వేసుకొని వెళ్ళిపోవటమే. గైస్ ఎగ్జాక్ట్లీ నాకు లెఫ్ట్ సైడ్లో ఏముందో తెలుసా, చర్లపల్లి సెంట్రల్ జైలు అయితే ఉంది. చూపిస్తాడండి ఇక్కడ మెయిన్ గేట్ మీకు. ఇంకో ఇదే కేంద్ర కారాగారము చర్లపల్లి, సెంట్రల్ ప్రిజన్ చర్లపల్లి, చూశారు కదా. సో లోపల పెద్ద పెద్ద ఖైదీలు అయితే ఉంటారు. ప్రజెంట్ చూడండి నేను ర్యాపిడో అండ్ ఓలా రెండు కూడా ఆన్ చేసుకున్నా. ర్యాపిడో అయితే ఒక రైడ్ అయితే వచ్చింది, 21 కిలోమీటర్స్ జస్ట్ ఇట్లా మెరుపు తీగలాగా వచ్చింది, ఇట్లా పోయిందనమాట. యాక్సెప్ట్ చేసుకుంటే కూడా టైం లేదు నాకైతే. సో ఫైనల్గా రానే వచ్చింది మనకు ర్యాపిడోలో పెద్ద రైడ్, 20 కిలోమీటర్స్ రైడ్ అది కూడా బోరబండ. అన్న ర్యాపిడో
292.
6292. ఓకే, ఎక్కడన్నా మన రైడ్ చూడండి, 21 కిలోమీటర్స్ అయితే ఉంది. అందుకు గాను 48 మినిట్స్ అయితే చూపిస్తున్నాడు నాకు.
సో ఫస్ట్ అయితే కస్టమర్ని దింపేసి తర్వాత ఊబర్లో పార్సల్ అయితే డెలివరీ చేసేద్దాం. ఓకే గైస్,
అన్న 205 అన్న, చేంజ్ లేదన్న.
ఈరోజు ఇదే నాది పెద్ద రైడ్. సో ఫస్ట్ ఊబర్లో పార్సల్ తీసుకున్నాను, తర్వాత ర్యాపిడోలో కస్టమర్ని ఎక్కించుకొచ్చాను. ఊబర్లో పార్సల్ 22 కిలోమీటర్లు, అందుకు గాను నాకు 216 రూపాయలు అయితే ఇచ్చాడు ఊబర్ మామయ్య. బట్ దాంట్లో 18 రూపాయలు అయితే రేపు కట్ చేసుకుంటాడు. అలాగే ర్యాపిడోలో కూడా కస్టమర్ ఎక్కించుకొచ్చా కదా, సో ఫస్ట్ పార్సల్ ఇచ్చి అదే దారి నుంచే ఇక్కడికైతే వచ్చాను నేను. ఇక్కడ చూడండి బిల్లు 21 కిలోమీటర్లకి 205 రూపాయలు అయితే అయ్యింది.
యాక్చువల్ అంటే ఇది బైక్ బూస్ట్ రైడ్, ఇంకా ఎక్స్ట్రా రైడ్ కాబట్టి బైక్ బూస్ట్ అయితే ఏంది ఏదైతే ఏంది అని చెప్పేసి కస్టమర్ అయితే ఎక్కించుకొచ్చాను. లాస్ట్ రైడ్ చూడొచ్చు మీరు, 0.7 పికప్ 20.91 అంటే 21 కిలోమీటర్స్ డ్రాప్ చేశా కదా, అందుకని మనకు వచ్చిన అమౌంట్ కస్టమర్ దగ్గర 205 రూపాయలు అయితే కలెక్ట్ చేసుకున్నాడు మన ర్యాపిడో మామయ్య మనకిచ్చింది.
A few moments later.
Guys time చూడండి, 20:39 అంటే 8:39 అయితే అయింది. ఓడోమీటర్ చూసుకుంటే 59767, ట్రిప్ ఏ చూసుకుంటే 163. ఈరోజు నా ఇన్కమ్ ఎంత తెలుసా? ఊబర్లో 767 అయితే అయ్యింది. అదే ర్యాపిడోలో చూపిస్తున్నాను మీకు, ర్యాపిడోలో అయితే 891 అయితే అయ్యింది. సో నేను తిరిగింది 163 కిలోమీటర్స్. ఇది కాకుండా 200 రూపాయలు అయితే ఆఫ్లైన్ రేట్ కొట్టాను అనమాట. సో మొత్తం లెక్కేసుకోండి ఎంత అయింది అనేది. సో ఇవాళ ఎర్నింగ్ అయితే ఇవి గైస్. సో పొద్దున్న 9 గంటలకైతే స్టార్ట్ చేశా కదా, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 9కి 20 నిమిషాలు అయితే తక్కువ ఉంది. ఇంచుమించు 12 అవర్స్ అనుకోండి. 12 అవర్స్ నేను కంటిన్యూగా డ్రైవింగ్ అయితే చేయలేదు, మధ్యలో చాలా గ్యాప్ అయితే తీసుకున్నాను నేను. బట్ కంటిన్యూ ఆన్లైన్ ఉన్నా కాబట్టి టైం అయితే అట్లా మనకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ చూడండి ఊబర్లో 8 గంటల 19 నిమిషాలు ఆన్లైన్ అని చూపిస్తుంది నాకు. 8 గంటలు దీంట్లోనే ఆన్లైన్లో ఉంటే మరి ర్యాపిడో ఎట్లా కొడతాం చెప్పండి. ఇది 8 గంటలు ఓన్లీ యాప్ మాత్రమే ఆన్లో ఉంటుంది. మనమైతే 8 గంటలు వర్క్ చేయము. నేను ఇంచుమించు వర్క్ చేసింది ఒక 6 to 7 hours చేసింటా అంతే. మిగతా టైంలో ఖాళీగా రైడ్స్ కోసం వెయిట్ చేయటమే అంతే అనమాట. ఈ రోజుకి ఇంతే గైస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, good bye.